మాతరో మానంతమ్మరో మహాద్రూప స్వరూపిణి స్వర్ణవర్ణ వర్ణ రూపిణి త్రికూటస్థ నివాసిని ఆశ్రయించు భక్తజనులకు వరాలిచ్చెడి మాతరో భాగవత శ్రీకృష్ణ దేశిక మీకిదే శుభోదయం.
మాతరో మా అనంతమ్మరో మహద్రూప స్వరూపిణి స్వర్ణవర్ణ వర్ణ రూపిణి త్రికూటస్థ నివాసిని ఆశ్రయించు భక్తజనులకు వరాలిచ్చెడి మాతరో భాగవత శ్రీకృష్ణ దేశిక మీకిదే శుభోదయం.
జై నిజ గురుభ్యో నమః. అష్టతను నిరసనానంద అరట్ల రామారావు గారు రచించినటువంటి ప్రాతస్మరణీయులైన శ్రీకృష్ణ ప్రభువుల శుభోదయ ద్వాదశి నమస్కారములలో ఈరోజు రెండవ చరణం. గురుదేవుని మేల్కొల్పుతూ అచల పరిపూర్ణ మాతృశ్రీ అయినటువంటి అనంతలక్ష్మి గారిని, ఆ అనంతి కృష్ణ ప్రభువులే అంటారు, అనంతికి ప్రభువునైనాను అని. అలా పరమపురుషుడైనటువంటి కృష్ణ ప్రభువులను లెమ్మని తదుపరి తల్లి దగ్గరికి వస్తూ ఉన్నారు ఆరట్ల రామారావు గారు. అమ్మా మాతరో మా అనంతమ్మరో మహాద్ మహద్రూప స్వరూపిణి స్వర్ణవర్ణ వర్ణ రూపిణి త్రికూటస్థ నివాసిని. అమ్మా మా అనంతలక్ష్మమ్మ, అంతములేని మీరలు పరమపురుషుడైనటువంటి మద్గురుదేవునితో పరమ పావనిగా ఉన్నారు తల్లి. ఎలాంటి రూపం, మహద్రూపము మీది. మహద్రూపం అంటే ఏంటి? అక్కడ పరమాత్మ, పరమాత్మకు అవ్వల ఉండబడే ఇవ్వల ఉండబడేటువంటిది ఆకాశం, సర్వమునకు అవకాశం ఇస్తూ ఉండబడేటువంటిది. అక్కడ గురుదేవుని యొక్క విధానం అవ్యక్తం. ఇక్కడ మాతశ్రీ గారి యొక్క రూపం మహద్రూపం, అలాంటి స్వరూపిణి. అయితే ఎలాంటి వర్ణం అది?
అక్కడ ఆ వర్ణంలోనే ఆయన ఒదిగి ఉండబడేటువంటిది. నేత్రమధ్య స్థానంలో కనక మణిమయ శోభలతో ఉండబడేటువంటి స్వర్ణకాంతులు విరజిమ్మే వర్ణం అనంతమైనటువంటిది ఆ అనంతలక్ష్మిది. స్వర్ణ వర్ణావర్ణ, అలా శోభిల్లేటువంటి వర్ణం, అలా కాంతి పుంజములు ప్రసరించేటువంటి వర్ణం, ఇంకా అవర్ణం, వర్ణరహితమైనటువంటిది. వర్ణము ఉన్నది, వర్ణరహితమైనటువంటిది, రెండిటి యొక్క విధానము ఉన్నది అక్కడ. త్రికూటస్థ నివాసిని, ఈ త్రికూట నివాసిని అమ్మ ఎలా అంటే వాగ్భవకూటం, కామరాజకూటం, శక్తికూటం, ఈ మూడు కూటాలు, ఈ మూడు కూటాల మధ్యలో ఉండబడేటువంటి అదే ఆమె నివాసం. వాక్కులో, అలానే కోర్కెలో, ఇంకా సత్తాలో, శక్తిలో, ఆ మూటిలో ఉన్నదామె ఆ మాతృస్వరూపిణి. ఇంకా చెప్పాలంటే ఇడా పింగళ సుషుమ్న మధ్యన ఉన్నది, గంగా యమున సావిత్రి మధ్యన ఉన్నది. ఆ మధ్యన విద్యుర్లేక కాంతులతో భాసిల్లుతూ ఉండబడేటువంటి త్రికూట నివాసిని. ఇంకా అమ్మా ఆశ్రయించు భక్తజనులకు వరాలిచ్చడు మాతరో. అక్కడ ఏమన్నారు? భక్తులందరూ బ్రోవగా లెమ్మన్నారు. దీనిలో ఈ అమ్మతో ఏం చెప్తున్నారు? మిమ్మలను ఆశ్రయించినటువంటి సుజన భక్తావళికి వరాలిచ్చేటువంటి తల్లి. ఏం వరాలిస్తారు మీరు? తల్లి ఏం వరం ఇస్తుంది? సక్రమమైనటువంటి విధానముతో ఆచరించాలి అనేటువంటి వరమే ఇస్తారు. అలా సుజన లక్షణములతో గురుసేవా దురంధరులై గురుస్థానాన్ని అలంకరించాలి అనేటువంటి వరాన్ని ప్రసాదిస్తుంది ఆ గురుమాత. అమ్మా భాగవత శ్రీకృష్ణ దేశిక మీకిదే శుభోదయం. శుభోదయం తెలియజేస్తూ ఉన్నారు శిష్యులు. శిష్యస్థానములో ఉన్న అష్టతను నిరసనానందులు. భాగవత వంశ తిలక, కృష్ణభట్టు నామధేయ, సాందీపుని శిష్యుడైనటువంటి కృష్ణ సముడా దేశికా ఓ గురువరేణ్య, మీకు ఇదే నా శుభోదయం. ఎందుకని నా పుణ్యోదయమును మిమ్ములగాంచాను. మిమ్ములగాంచిన ప్రతి ఆ క్షణము నుండి కూడా నాకు శుభోదయమే. ఏంటి నా శుభోదయం? నా భ్రాంతిరహితమే నా శుభం, అంతకన్నా వేరే లేదు నాకు శుభం. నాకు సర్వం శుభమైపోయినది, మంగళప్రదమైపోయినది. తల్లి మీరు కూడా లేయండమ్మా. పరమపురుషునితో పాటు పతిత పావని అయినటువంటి పరమ పావని అయినటువంటి మీరు భక్తులను, మిమ్ము ఆశ్రయించినటువంటి భక్తులను వారికి వరాలిచ్చేందుకు లేమ్మా అని వేడుకుంటూ ఉన్నారు గురుదేవులు. తరువాయి చరణాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.